ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ పరిపూర్ణ బోధను వివరించుచున్నాను నాయన శిష్య, వినుము. నేననుచు ఎరిగే తన వందున లేఖ బయలు తానిండినదవు కనుగొని మది కనుగొని ఈ తనువును విడనాడు మింతే తడువేల నోయి. ఈ పనికింకా గడువేల నోయి. అనుమానముంటే నీవరయోము శివరాములు, అనుమానముంటే నీవరయోము శివరాములు దీక్షితులు చేసిన చల గ్రంథమునంత తడువేల నోయి. ఈ పనికింకా గడువేల నోయి. నాయన శిష్య, బట్టబయలు స్వతసిద్ధమై నిండియున్నది. దాని యందు మూలము లేని గుర్తెరిగడి శరీరమెన్నడును లేకయే తోచుచున్నది. ఈ రెంటి విధము ఎరిగి నీవు మూలము లేని గుర్తెరిగడి శరీరమును విడనాడినచో అంతే చాలును. దానికి నీవు ఆలస్యము చేసేదవెందులకు? ఈ పనికింకా గడువు అవసరము లేదు కదా. నేను నీకు చెప్పిన మాటల యందును అనుమానము ఉన్నచో శ్రీ శివరామదీక్షితులు రచించిన అచల గ్రంథమును చదువుము. నీ సంశయములన్నీయూ తీరిపోవును. నాయనా శిష్య, స్వతసిద్ధముగా ఉన్న బట్టబయలు నిండియున్నది. దాని యందు మూలము లేని గుర్తెరిగడి శరీరమెన్నడును లేకయే తోచుచున్నది. ఈ రెంటి విధమునెరిగి నీవు మూలము లేని గుర్తెరిగడి శరీరమును విడనాడిన చోచాలును. ఎవరైతే ఈ ప్రపంచములో గురుభక్తులు, గురు శిష్యులు భగవంతుని తత్వము కోసము ప్రయాణము చేసే ఏ సాధకులైతే ఉన్నారో వాళ్లకు వివరించి చెప్పిన యొక్క ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. బట్టబయలు అనేది సహజ సిద్ధముగానే ఉన్నది. మరి బట్టబయలు అంటే పరమాత్ముని యొక్క స్వరూపము లేక భగవంతుని యొక్క స్వరూపము. అంటే భగవంతుని యొక్క స్వరూపము సహజ సిద్ధముగానే సహజముగానే ఉన్నది. మరి ఆ సహజమునందు ఈ మూలము లేని గుర్తెరిగేదేదైతే ఉన్నదో, అంటే ఈ గుర్తెరిగే జ్ఞానానికి అస్సలు మూలమంటూ ఒకటి లేనే లేదు. మరి మూలము లేకనే గుర్తెరిగేడి ఈ శరీరము లేకయే, అంటే లేకనే ఉండట్టుగా మనకి కనపడుతూ ఉన్నది. ఈ లేకనే ఉన్నట్టుగా కనపడే విషయాన్ని ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నదో, ఈ సహజ సిద్ధముగా ఉన్న బట్టబయలు ఏ సహజముగా ఉన్నదో, ఈ గుర్తెరిగే జ్ఞానముతోటే ఈ లేకనే ఉన్నట్లుగా కనిపించి తోపింపజేసే ఏ గుర్తెరిగే జ్ఞానమైతే ఉన్నదో, ఈ జ్ఞానముతోటే దీనికి మూలము లేదు, ఈ గుర్తెరిగేదానికి మూలము లేదు అని దీన్ని గుర్తించి అసలు సహజ సిద్ధముగా ఉన్న ఏ బట్టబయలైతే ఉన్నదో ఆ బట్టబయలును కూడా ఈ గుర్తెరిగే జ్ఞానమే గుర్తించాలి. వేరే ఇంకొకరో ఎవరో వచ్చి గుర్తించేవాళ్ళు అంటూ లేనే లేరు. అందువల్ల ఈ రెంటిని గుర్తెరిగి ఈ గుర్తెరిగే జ్ఞానాన్ని ఎవరైతే ఏ సాధకుడు, ఏ భక్తుడు, ఏ శిష్యుడైతే ఉన్నాడో ఆ శిష్యుడు దీన్ని కానీ ఈ గుర్తెరిగి ఈ రెండింటినీ గుర్తెరిగే జ్ఞానాన్ని వదలగలిగితే వాస్తవమైన పరిపూర్ణం యొక్క స్థితి ఇదేను అని మనకు పెద్దలు ఇక్కడ వివరించుతున్నారు. కృష్ణదేశిక ప్రభువులు వారు మనకి ఈ విధంగా తెలియజేయుతున్నారు. మరి ఇటువంటి పనికి ఇంకా మనము ఆలస్యము ఏ విధంగా ఆలస్యము చేయాలి? దీనికి ఇంకా మనకి గడువులు రేపు అని మాపు అని ఇంకా గడువు అనేది పొడిగించుకునే యొక్క అవసరము ఎందుకు ఏర్పడుతూ ఉన్నది? ఇప్పుడు సహజముగా ఉన్న బట్టబయలు ప్రత్యక్షముగానే ఉన్నది. అయితే ఈ గుర్తెరిగే జ్ఞానం కూడా ప్రత్యక్షంగా గుర్తెరిగే జ్ఞానము అంటే ఏదైతే గుర్తించబడుతుందో ఈ ప్రపంచములో ఆ గుర్తించబడేదాన్ని చూడాలి అంటే మనం గుర్తెరిగే జ్ఞానంతో చూస్తేనే అది గుర్తించబడుతూ ఉన్నది అన్నమాట. ప్రతి ఒక్క శరీరము ఏదైనా సరే ఒక గుర్తించాలంటే ఈ శరీరమే గుర్తించాలి, ఈ శరీరమునందుండ యొక్క ఎరుక జ్ఞానమే గుర్తించాలి. లేకపోతే మనకి ఈ ప్రపంచము కానీ ఈ శరీరము కానీ ఇటువంటిది అని మనకి అస్సలు దాని ఉనికి మనకి ఏ పాటి కూడా తెలియదు. కాబట్టి లోకములో ఏదైనా సరే ఒకటి గుర్తు అనేది మనకు వస్తూ ఉన్నది. ఒకదాన్ని మనం గుర్తుపడుతూ ఉన్నాము అంటే అది జ్ఞానమే, అంటే గుర్తెరిగే జ్ఞానమే, దాన్నే ఎరుక జ్ఞానము అని పిలువబడుతూ ఉంటుందన్నమాట. ఆ గుర్తెరిగే జ్ఞానము ఎరుక అంటూ లేకపోతే ఏది కూడా మనకి గుర్తించేది లేనే లేదు. అయితే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది అసలు లేనే లేదు, అసలు దానికి మూలమే లేదు అని ఇక్కడ మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే మూలమే లేదు అని మనకి ఇక్కడ పెద్దలు చెప్పేటప్పుడు ఇప్పుడు మన ప్రపంచం మొత్తం, ప్రపంచంలో ఉండే జీవరాశి మొత్తం కూడా మరి ఈ మూలము లేదు అనేదాన్ని మనం చూసుకున్నట్లయితే మరి దీన్నే నిజము అనుకుంటూ ఉన్నామా ఈ మూలము లేనే గుర్తెరిగే జ్ఞానాన్ని, లేక ఇది లేదు అని అబద్ధము అనుకొని అబద్ధంగా మరి దీన్ని చూడగలుగుతూ ఉన్నామా?
మరి ఇది ఎక్కడికెక్కడే తయారయ్యి అక్కడికక్కడే కనీసం తన ఉనికంటూ లేకుండా పోతూ ఉన్నది. ఈ జ్ఞానాన్ని లేదు అని నిర్ధారణ జరిగిన మహనీయులకి. అందువల్లే వాళ్ళు లేదు ఈ జ్ఞానమని మనకి ఘంటాపదంగా తెలియజేయుచూ ఉన్నారు. మరి ఆ విధంగా మనకి అటువంటి దృష్టి, అటువంటి యొక్క స్థితి మనకి ఎప్పుడు తయారవుద్ది? మరి ఏ విధంగా మనం సహజంగా ఉండబట్టబయలు యొక్క స్థితిని చేరుకోగలుగుతాము? ఎప్పుడైతే ఇది లేదు అన్న విషయం అనేది మనకు నిర్ధారణ జరిగితేనే, ఇది లేదు అది ఉన్నది అని ఈ రెండింటి యొక్క విచారణ బాగా దృఢంగా చేసి ఆ ఉన్నదాన్ని ఉన్నట్టుగా లేనిదాన్ని లేనట్టుగా ఈ రెండింటిని కూడా విచారణ చేసే జ్ఞానం ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానమే లేదు అని లేకుండా చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే భగవంతుని యొక్క స్థితిలో నిలబడగలిగిన వారు. అటువంటి స్థితి అనేది సహజంగానే ఉన్నది. అది ఎక్కడా ఎక్కడా ఒక ప్రదేశము కానీ ఒక కాలము కానీ ఏ దేశ కాలాలకే కూడా అతీతంగా ఉండే యొక్క సహజమైన స్థితి. మరి అటువంటి స్థితిలో కానీ ఉండగలిగిన వాడు ఎవరైతే ఉంటారో అప్పుడే వాస్తవమైన ఈ జనన మరణములో నుంచి తప్పించుకోగలుగుతారే తప్ప, లేకపోతే మళ్ళీ జనన మరణాలనే యొక్క ఇరకాటములో కొట్టుమిట్టులాడవలసిందే ఎవరైనా సరే. మరి అక్కడ దాకా మనం చేరాలి అంటే మొదట మనం చేయవలసిన పని ఏదైతే ఉందో అది గురుముఖంగా గురువు ద్వారా మనం ఈ సహజంగా ఉండ యొక్క స్థితిని, ఈ ఎరుక యొక్క లక్షణాన్ని ఏంటిది అనేది క్షుణ్ణంగా మనం తెలుసుకొని, ఏ విధంగా ఈ ఎరుకంటూ లేదు, మరి ఇది ఎక్కడ పుడుతూ ఉన్నది, దీని పుట్టుక మూలస్థానం ఏంటిది అని ఈ ఎరుక యొక్క జ్ఞానాన్ని, ఈ బట్టబయలు యొక్క స్థితిని, ఈ రెండింటినీ గురువు ద్వారా మనం తెలుసుకొని ఏ ప్రయాణం భగవంతుని ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈ రెండింటి యొక్క విషయాన్ని సంపూర్తిగా తెలుసుకొని తర్వాత తెలుసుకున్న జ్ఞానాన్ని వదలగలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ భగవత్తత్వాన్ని దర్శించిన వాళ్ళు అవుతారు అని మనం చెబుతూ ఉన్నారు.
అయితే మనకిప్పుడు ప్రపంచంలో మనకి గోచరమయ్యేది ఏమిటిది అంటే, ఏదైతే మనం గుర్తెరుగుతూ ఉన్నామో గుర్తెరుగున మరుక్షణమే ఇక్కడ మనకి అది నిజము అని, ఆ గుర్తెరుగున మరుక్షణమే నిజము అని అక్కడ ఆపాదించుకోవటం అనేది మనకు జరుగుతూ ఉన్నది. నిజమనుకునేదే గాక అదే సర్వస్వం అని దాంతో మునిగి తలమునకలయ్యి మనం దానికి సంబంధించిన క్రియాకలాపాలు ఏవైతే ఉన్నాయో ఆటినే చేసుకుంటూ ఉంటున్నాము, వాటితో వచ్చే ఫలాఫలితాలే అనుభవించుకుంటున్నాము. ఈ తీరుగా రోజువారిలో ఎన్నెన్నో ఎన్నెన్నో గుర్తెరుగుతూ ఉన్నాం, ఎన్నింటినో మళ్ళీ ఎమ్మటే మరుపు చెందుతూ ఉన్నాం. వాటికి సంబంధించిన కార్యకలాపాలు, వాటికి సంబంధించిన కర్మలు చేసుకుంటూ వాటితో వచ్చిన లాభనష్టాలు మంచి చెడ్డలు ఏవైతే ఉండయో ఇదే మనం జీవితం మొత్తం అనుభవిస్తూ ఉన్నామే. కానీ ఇది ఏ క్షణం కూడా ఇది కొద్దిసేపు ఉండి ఎక్కడికెక్కడే తయారయ్యి ఇది దీని మూలము అంటూ లేకుండానే పోతూ ఉన్నది అన్న కొంచెమైనా సరే మనకు విచారణ అంటూ జరగటం లేదు. అందువల్లే దీనికి అందుకే గురుడు కావాల్సి వచ్చిందన్నమాట. ఎందుకు గురుడు కావాల్సి వచ్చింది అంటే ఆ మరుపుతోటే మన జీవితం మొత్తం జరుగుతూ ఉన్నది కాబట్టి. మనం ప్రతి ఒక్కరము కూడా దేన్ని గురించి మనం చింతన చేస్తూ ఉంటాము అంటే మనల్ని గురించి మనం చింతన చేయం, ఎదుటి వారిని గురించి మనం చింతన చేస్తూ ఉంటాం, ఎదుటివాడి యొక్క లక్షణాల గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అది ఏ రంగంలోనైనా సరే, ఏ మార్గంలోనైనా సరే, అది ఎదుటివారిని గురించి నిరంతరం కాలం మొత్తం మనం సమయాన్ని మొత్తం వృధా చేసుకొని ఎదుటి యొక్క విషయాల గురించి మనకే చింతించటం, ఆలోచన చేయటం, దానికి సంబంధించిన కాలాన్ని సరిపుచ్చుకోవటమే మన జీవితం అంతా సరిపోతూ ఉన్నది. కానీ మనల్ని గురించి మనం మరి ఉదయం లేచినది మొదలు సాయంత్రం మనం పడుకునే గాఢ సుసుప్తికి పోయేటప్పటికీ ఎన్ని రకాలైన ఆలోచనలు, ఎన్ని రకాలైన చింతలు, ఎన్ని రకాలైన కష్టనష్టాలు, ఎన్ని రకాలైన చిత్ర విచిత్రాలు, అనేక రకాలుగా మనం భావనలు చేసి ఆలోచన చేస్తూ ఉంటామే. మరి ఏదైనా ఒక్కటైనా ఉంటూ ఉన్నదని మనకొక క్షణమైనా సరే మనకి ఆలోచనకు కానీ విచారణకు కానీ రావటం అంటూ జరుగుతూ ఉన్నదా? రావటంలా, జరగటంలా.
మరి ఏ విధంగా మరి ఇది లేదు అని మనం లేకుండా చేసుకోగలుగుతాము? అందువల్లే ఇక్కడ మనకు గురుడు కావాల్సి వచ్చిన అవసరం, గురుడు అవసరం అనేది తప్పనిసరిగా ఇక్కడ అవసరమైందన్నమాట. అందువల్ల ఏ విధంగా ఇది లేదో ఆ లేనిదాన్ని లేనట్టుగా చేసి ఉండదాన్ని ఉండట్టుగా చూపించి ఆ లేనిదాన్ని ఉండదాన్ని చూపించే తెలివి కూడా లేదని చెప్పగలిగిన సూక్ష్మంగా మనకే సూచనను ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే ఇక్కడ సద్గురుడు. అటువంటి సద్గురుడు ద్వారానే మనకి ఇటువంటి ఈ భగవతత్వం అనేది, అచలతత్వం అనేది మనకు ప్రాప్తించుద్దే. కానీ వాస్తవకంగా అసత్తునే సత్తని నమ్మే యొక్క గురువు యొక్క రూపకంతో ఉండే యొక్క గురువుల ద్వారా అసత్తుని సత్తను నమ్మే ఈ ఎరుకయే నిజము అని నమ్మే యొక్క గురువుల ద్వారా ఎవరైతే ఉండారో వాళ్ళ ద్వారా ఈ అచల పరిపూర్ణం యొక్క స్థితిని ఎన్నటికీ కూడా పొందలేరు ఎవరైనా. ఎందుకు అంటే మన దగ్గర ఎటువంటి విద్య కానీ ఎటువంటి పదార్థము కానీ ఏదైతే మన దగ్గర ఉన్నదో అదే మనకే ఎదుటి వాళ్ళకే పంచగలుగుతాం. అందువల్ల మనకు సద్గురువు కావాలి, సద్గురువు కావాలి అని మనకు శాస్త్రాలైతేనేమి, వేదాలైతేనేమి అనేక రకాలుగా సద్గురువుని గురించి మనకి ఎంతో ఉన్నతంగా చెప్పిన యొక్క విషయాలు ఎన్నెన్నో ఉండయి అన్నమాట. ఎందుకు పదే పదే ఆ విషయాన్ని చెప్పారు అంటే సత్పదార్థాన్ని సత్తును దర్శించిన మహనీయులే తప్ప వాస్తవమైన భగవంతుణ్ణి చూపగలిగేది. అసత్తుని సత్తని నమ్మిన వాళ్ళు ఎన్నటికీ చూపలేరు. ఎందుకంటే వాళ్ళు చూసింది అసత్తునే. అసత్తే మనకు చూపెట్టగలుగుతారు కానీ సత్తుని ఏమాత్రం కూడా చూపించలేరు. కాబట్టి ఇక్కడ సద్గురువుని సత్పదార్థాన్ని దర్శించిన ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్ళు మనకి తప్పనిసరిగా ఈ దరి భగవంతుని దరిచేర్చేదానికి వాళ్ళు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా మనల్ని దరిచేర్చలేరు. కాబట్టి అటువంటి సద్గురువుని ఆశ్రయించి ఆ సద్గురువు చూపించిన మార్గాన్ని ఏ శిష్యుడైతే ప్రయాణం చేసి ఈ రెండింటి యొక్క ఈ ఎరుక యొక్క లక్షణాన్ని, సహజ సిద్ధముగా ఉన్న అచల యొక్క లక్షణాన్ని, ఈ రెండింటి యొక్క విషయాన్ని సంపూర్తిగా తెలుసుకొని తెలుసుకున్న జ్ఞానాన్ని తెలివిని వదలగలిగితే ఆ వదలగలిగేదానికి ఇంకా సమయం అనేది జాగు అనేది అవసరం ఎందుకు నాయనా శిష్య.
కాబట్టి ఎవరైనా సరే ఈ మార్గములో ప్రయాణం చేసిన ఏ సాధకులైనా సరే తప్పనిసరిగా ఈ భగవత్తత్వాన్ని గురించి బయట ప్రపంచం మీద మనం ఉన్నంతసేపు, బయట ప్రపంచాన్ని వెతికినంతసేపు వాస్తవమైన భగవంతుని దగ్గరికి ఎవరం కూడా చేరుకోలేరు. ఎవరైతే తన దగ్గరికి తాను తన స్వరూపం ఏంటిదో అంటే ఏ గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉందో ఈ జ్ఞానం ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఏ విధంగా ఉన్నదో అటువంటి సూక్ష్మతరమైన జ్ఞానం ముందు తెలుసుకొని ఆ జ్ఞానమే లేదు అని దృఢ నిశ్చయము ఏ విధంగా లేదు, ఎట్లా లేదు, ఉన్నదేది లేనిది ఏ విధంగా లేదు అనేటువంటి సొంత విచారణతోటి పెద్దలు చెప్పిన యొక్క విషయాన్ని తను సొంతంగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా తను అనుభవించే యొక్క ఈ జ్ఞానం ద్వారా ఎప్పటికప్పుడే ఇది లేదు లేదు లేదు, ఉన్నదేదైతే ఉన్నదో ఉన్నదాన్ని దర్శించుకుంటూ ఆ ఉన్నదాన్ని నుంచి ఇది లేకనే తయారవుతూ ఉన్నదన్న సాధనతోటి ఆ గురుసూచన ద్వారా లేని యొక్క స్వరూపాన్నే నిరంతరం కానీ ఎవరైతే ఇది లేని యొక్క స్వరూపాన్ని చూడగలుగుతారో ఈ ఉన్నది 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 అనేది, ఈ లేనిది లేనిదని అనేది ఈ రెండింటినీ కూడా గుర్తెరిగి ఆ జ్ఞానం కూడా ఎప్పుడైతే కోల్పోవటం జరుగుద్దో అప్పుడే వాస్తవమైన భగవంతుని యొక్క స్థితి తనకు లభ్యమవుద్ది. అదే ఇక్కడ ఈ జనన మరణములో నుంచి తప్పించుకునే స్థితి. ఓం తత్సత్.